ఉండు ప్రభా, మేము రాని మేము రాని ఆడికి రాని.
ఇంకా ఉంది దాంట్లో.
సార్ ఎస్ఐ సార్ మీరు ఆడిపోండి, అది దోయండి.
ఏంజల్ ఇన్స్టాంట్ డ్రై
ఒక్క నిమిషం అట్టే ఉండండి.
బంద్ సూపర్ ఇది.
అన్నా అన్నా చెప్పన్నా.
చేసేయి
పడేసు.
ఇది. ఏ ఇంకా టైంలో చేస్తే పైన దబర ఏది? ఇంక దబర్లు ఏడ ఉన్నాయి? దబర ఉండే కదా సార్, పైన ఉండే కదా సార్ దబర.
ఈ రెండు కుండలు కావాలి, రెండు కుండలు కావాలి.
నీళ్లు మార్చాలి పైన కొండ పైన.
సరేనా?
ముందు పక్క రండి, అటు పక్క వస్తే పోలే.
ఉండు ఉండు ఉండు, దోదిగిన ఇంకే.
ఇది మీద ఆ ఏడ ఆపుతావా? అదిగో
వాటర్ రాలేదు.
వాటర్లే
నాకైతే వాసన హాయిగా ఉంది, మీకేందో అర్థం కావట్లేదు. మీరేందో హాయిగా ఉంది వాసన.
అన్న మనకి అక్కడ
అటు అటు చెట్టలు దోసి దలిచేయి, డౌన్లో దలి
ఇది
సరే ఎస్ఐ సార్ మీరు ఇటు తిరగండి, మాకు కనబడి. సరే నటుపు.
అటు అట్టేసి ఏయ్
ఒకసారి
ఇంకోసారి
ఏదైనా గొడ్డలు కానీ రాయి కానీ ఉంటే పగల కొట్టి బొక్కలు పడిపోతాయి. ఏమి లేకపోతే కత్తి ఉంటే నీళ్లు మార్చాలి. ఇంకా రాలేదు సార్, ఇంకా రావాలి, మురగాలి. పచ్చిది
ఈయన రెడీ అయింది అంటుండే.
అన్నా బుర్రలు నన్ను అటుపో.
సార్ వాళ్ళు గారు
ఏ తట్టేదానికి సుత్తి కాదు అది. గుడ్డ చుట్టూ
అదేగో.
దాంట్లో ఉంది.
మారపు రెడ్డి చేస్తుందండి.
ఏ గమ్మున చూడు.
పా
ఒక్క నిమిషం అట్టే వస్తా.
అదేం చూడు.
ఉదయగిరి దుర్గంపల్లి కొండ పరిసర ప్రాంతాల్లో బెల్లం ఊట తయారు చేస్తున్నారని నిన్న పబ్లిక్ ద్వారా మీడియా ద్వారా రాబడిన సమాచారం మేరకు ఈ ఉదయం ఉదయగిరి పోలీసు వారు, అలా ఎక్సైజ్ పోలీసు వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఈ ప్లేస్ను చెక్ చేయడం జరిగింది.
ఎక్సైజ్
ఇక్కడ సుమారు రెండు వందల లీటర్ల బెల్లం మూట ఎఫ్జే వాస్ను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. దీని వెనక ఎవరున్నారనేది తెలుసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
చర్యలు. ఉదయగిరి దుర్గంపల్లి అటవీ ప్రాంతం సమీపంలో నిన్న రాబడిన సమాచారం మేరకు ఇక్కడ దాడులు పోలీసు వారితోనూ మరియు అటవీ శాఖ సిబ్బందితోనూ మేము దాడులు నిర్వహించగా ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల లీటర్లు ఎఫ్జే వాష్ను ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఇది చేసినటువంటి వ్యక్తుల ద్వారా సమాచారం తీసుకుని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం.